అక్కా చెల్లెలకు అందరికీ నమస్కారం ఇక్కడ జరుగుతున్నటువంటి మెదక్ జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థులుగా పోటీ చేస్తున్న గౌరవ వెంకటరామరెడ్డి గారు గౌరవనీల్ శ్రీ అనిల్ గారు మీ ఆశీర్వాదం కోసం వాళ్ళు ఇక్కడ ఈ సభలో మీతో పాటుగా ఉన్నారు నేను రాజకీయంగా ఎంతో ఎత్తు ఎదగడానికి తెలంగాణ రాష్ట్రం సాధించేటువంటి పోరాట పటిమ నాకు అందించి నన్ను పెంచింది ఈ మెతుకు సీమ మీరిచ్చిన బలమే ఢిల్లీతో కొట్లాడి ఆనాడు ఢిల్లీ మెడలు వంచి ఈ తెలంగాణ మనం తెచ్చుకున్నాం మీ దీవెన లేకపోతే మీ అండదండలు మీ ఆశీర్వచనం లేకపోతే ఈ మెతుకు గడ్డ నీళ్లు రక్తం నా శరీరంలో లేకపోతే నాకు ఈ స్థాయి వచ్చేదే కాదు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఏ జిల్లాలో రానంత భారీ మెజారిటీ ఇచ్చి హరీష్ రావు గారు తదితరుల నాయకత్వంలో ఏడు ఎమ్మెల్యేలు కల్పించిన నా మెతుకుసీమ గడ్డకు రెండు చేతులు ఎత్తి నేను నమస్కారం చేస్తా ఉన్నాను ఎన్ని జన్మలు ఎత్తినా కూడా మీ రుణం నేను తీసుకోలేనని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను ఇవాళ కొంతమంది తెలివి ఉన్నవాడు తెలివి లేనివాడు అడం పొడుగు మాట్లాడేవాడు బీఆర్ఎస్కు పార్లమెంటు ఓట్లెందుకు సీట్లెందుకు అని మాట్లాడుతూ ఉన్నారు ఇప్పుడే కావాలి బీఆర్ఎస్కు పార్లమెంట్లో ఓట్లు సీట్లు ఎందుకు ఆనాడు నన్ను మీరు ఆశీర్వదించకపోతే నేను వెళ్ళి కరీంనగర్ ఎంపీ గెలవకపోతే పార్లమెంట్లో నేను తెలంగాణ బిడ్డగా గర్జించకపోతే మనకు తెలంగాణ రాష్ట్రం ఎక్కడి నుంచి వచ్చేది ఈరోజు కూడా తెలంగాణ ప్రజల ఆకాంక్షలు ఆశలు హక్కులు నెరవేరాలంటే ఖచ్చితంగా పిఆర్ఎస్ బిడ్డలు పార్లమెంట్లో ఉంటేనే మన హక్కులు అధికారాలు నెరవేరుతాయి నేను మీకు మనవి చేస్తా ఉన్నా ఏం జరుగుతా ఉంది మీరు చూస్తూ ఉన్నారు ఇప్పుడే పెద్దలు పోచారం గారు చెప్పినారు పాలిచ్చే భార్యను ఎత్తేసి దున్నబోతుని తెచ్చుకున్నామని జరుగుతుంది జరుగుతుంది రాజకీయాలలో అప్పుడప్పుడు గమ్మత్తుగా గుడ్డి లక్ష్యం వచ్చినట్టు కొంతమంది లిల్లీ పుట్టుగాళ్ళకు కూడా అధికారం వస్తుంది వాళ్ళని ఎందుకంటారు లిల్లీ పుట్టని ప్రజల అధికారం ఎందుకు ఇస్తారు మాకు సేవ చేయమని రాష్ట్రాన్ని బాగు చేయమని గత ప్రభుత్వం కంటే కొన్ని మంచి పనులు చేయమని అధికారం ఇస్తారు కానీ అడ్డదిడ్డం పనులు చేయమని చెప్పరు ఇలా ఏం జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో నిన్న స్వయంగా మీరు కల్లార చూసినారు ఈ భారతదేశంలో ఉన్న చట్టాల ప్రకారం అంబేద్కర్ మహనీయుడు రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ మూడు అయిన పెట్టినాడు కాబట్టి అంబేద్కర్ గారి పుణ్యమాని మనకు తెలంగాణ రాష్ట్రం వచ్చింది ఆ మహనీయుని గౌరవించుకోవాలని గుండెల్లో పెట్టుకోవాలని నూట ఇరవై ఐదు ఫీట్ల ఎత్తున ఉండేటువంటి ప్రపంచంలోనే ఎక్కడ లేనటువంటి భారతదేశంలో ఎక్కడ లేనటువంటి అంబేడ్కర్ విగ్రహాన్ని మనం హైదరాబాద్లో కట్టుకున్నాం పోయిన సంవత్సరం మీరందరూ కూడా చాలామంది వచ్చినారు బ్రహ్మాండంగా దాన్ని ఆవిష్కరణ చేసుకున్నాం కానీ నిన్న అంబేడ్కర్ జయంతి విగ్రహం పెట్టిన తర్వాత జరిగిన తొలి జయంతి ఈ లిల్లీ పుట్కాల ప్రభుత్వం ఏం చేసింది అక్కడికి గవర్నమెంట్ పోలే ఆ మహనీయులంతా హిమాలయ పర్వతం అంతా ఎత్తున్న విగ్రహానికి ఒక పువ్వు పెట్టలే ఒక పూలమాల పెట్టలే అంజలి ఘటించలే అనేక రాష్ట్రాల నుంచి ప్రజలు వచ్చినారు చూడడానికి వాళ్ళ కనీసం మంచినీళ్ళు ఏర్పాటు చేయలే గేట్లు బంద్ చేసి తాళాలు వేసినారు దీన్ని ఏమంటారు అహంకారమా కండకావరమా ఏమనుకోవాలి దీనికి అజ్ఞానమా ఎవరు పెట్టినా విగ్రహం విగ్రహమే కదా మనం ఒక విగ్రహమే పెట్టుకోలే ఆయన పెట్టిన ఆర్టికల్ మూడుతోనే తెలంగాణ వచ్చింది కాబట్టి రాష్ట్ర సెక్రటేరియట్ కూడా సచివాలయానికి కూడా అంబేద్కర్ మాని పేరే పెట్టుకున్నాం విగ్రహం కాడికి పోలే మన సెక్రటేరియట్ ఎందుకు కూర్చుంటున్నారు సిగ్గు లేకుండా కూర్చుంటున్నారా అది కూడా అంబేద్కర్ పేరు మీదనే ఉన్నది కదా యాదగిరి గుట్ట కూడా బీఆర్ఎస్ గవర్నమెంటే కట్టింది మరి ఆడిపోయి ఎందుకు మొక్కుతున్నారు ఎమ్మెల్యేలు ఉండే క్వార్టర్లు కూడా బీఆర్ఎస్ గవర్నమెంటే కట్టింది గెలిచిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు దానిలో ఎందుకుంటున్నారు అంటే అన్ని తీసేస్తారా మిషన్ కాకతీయ చెరువులు బంద్ చేస్తారా ఏమేం బంద్ చేస్తారు ఈ లిల్లీ పుట్టుగాళ్ళని నేను ఎందుకన్నా దీనికే అన్నా ఒకనాడు ఇదే ఇల్లి పుట్టుగాళ్ళ పార్టీ సింగూరు ప్రాజెక్టు మన నోరు కొట్టి మన నిండబెట్టి ఒక డ్రాప్ ఒక చుక్క నీళ్లు కూడా మనకి ఇయ్యలే హైదరాబాద్కి ఇచ్చినారు బాధపడ్డాం ఏడ్చినాం పొలాలు ఎండిపోయినాయి అక్కడ నిజామాబాద్ వాళ్ళు ధర్నా ఇక్కడ మెదకోళ్ళు ధర్నా ఇయ్యలే తెలంగాణ వచ్చినాక కదా ఇదే హరీష్ రావు ఇరిగేషన్ మంత్రిగా ఉండి జటా జటా కాలువలు దవ్వి నీళ్లు సింగుకు కాలువలు దొంగితాయి కదా అందువరకు నీళ్ళు వచ్చినాయి పంటలు పడినాయి ఎక్కడి నుంచి వాడుకున్నావు సింగూరు నీళ్లు ఇచ్చిన రా వీళ్ళు వచ్చినా అనా నీళ్లు ఇవాళ ఏం చేస్తారు ఇల్లు పుట్టుగాలు సంగమేశ్వర బసమేశ్వర రెండు లిఫ్ట్లు పెట్టుకున్నాం బ్రహ్మాండమైనటువంటి కాళేశ్వరం నీళ్లతోని సింగూరుకు లింకు పెట్టుకున్నాం కాబట్టి అటు నిజాం సాగర్ కానీ ఇటు మెదక్ జిల్లా కానీ మలన్న సాగర్తో కలుపుకున్నాం కాబట్టి బ్రహ్మాండంగా సంగమేశ్వర బసమేశ్వర నారాయణ కేడుకు జైరాబాద్ నీళ్ళు వచ్చేటువంటి లిఫ్ట్ పెట్టుకున్నాం అక్కడ ఒక లక్ష ఎకరాలు ఇక్కడ ఒక లక్ష ఎకరాలు ఆందోళన నియోజకవర్గానికి కూడా లక్ష ఎకరాలు ఎక్కడ పెట్టినారు దాన్ని ఎందుకు పడబెట్టినరు ఎందుకు కోల్డ్ స్టోరేజ్లో పెట్టినరు దయచేసి మీరు ఆలోచన చేయాలి నేను మీ అందరినీ కోరుతా ఉన్నా దళిత బిడ్డలను దళిత మేధావులను కోరుతా ఉన్నా అంబేద్కర్ గారిని అవమానిస్తే మనం మౌనం పాటించుదామా దళిత బంధు బంధు పెడితే నోరు మూసుకొని పడిందామా ఇలా వాళ్ళకి చురుకు పెట్టాలి ఇదే పార్లమెంట్ ఎన్నికల్లో బిడ్డ మీరు మోసం చేస్తే గుద్దిత కింద పడకూడదామనే జవాబు మీరు చెప్పాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా తెలంగాణ ఉద్యోగ ఉపాధ్యాయ సోదరులకు కూడా నేను కోరుతా ఉన్నా ఏం జరుగుతా ఉంది నాలుగు నెలల సమయంలో ఇప్పుడు ఐదో నెలకు వచ్చింది గవర్నమెంట్ వచ్చి మీకు మేము ఎంత గౌరవం ఇచ్చినాం ఆగమాగం కావద్దు ఎలక్షన్ అయితే పిచ్చోళ్లలాగా ఓట్లేదు నిలకడ ఆలోచన చేయాలి నిజా ఏందో తెలుసుకోవాలి అప్పుడే మనకు సరి అనే న్యాయం జరుగుతుంది ఈ ప్రభుత్వం మెడలు వంచి మొన్న వాళ్ళు చేసిన ఆగమాగం హామీలు ఏవైతున్నాయో అవి నెరవేర్చాలంటే పార్లమెంటే నక్షణలో సురుకు పెట్టి చూపెడితేనే అవి సాధ్యమైందని మీ అందరికి తెలియజేస్తా ఉన్నా ఇవన్నీ మీకు కనబడతలేవా నేను చెప్పానా ఉద్యోగులను ఎంత గౌరవించినాం ఎంత జీతం ఇచ్చినాం ఎంత పెద్ద పీఆర్సీలు ఇచ్చినాం తెలంగాణ స్పెషల్ ఇంక్రిమెంట్ ఎట్లా ఇచ్చినాం ఇవన్నీ మీరు మర్చిపోయి ఎలా ఆగమాగం అడివడే అవుతామంటే మీరే నష్టపోతారు తప్ప బీఆర్ఎస్ పార్టీ కాదు మీకు తెలివితేటలు కాబట్టి బుద్ధి ఉంది కాబట్టి గౌరవం ఉంది కాబట్టి ఆలోచన చేసి చెక్ బ్యాలెన్స్ చేయాలని చెప్పి తెలంగాణ ఉద్యోగ ఉపాధ్యాయ సోదరులను కూడా ఈ సందర్భంగా నేను మేధావులుగా మీరు ఆలోచించాలని ఈ గవర్నమెంటు ముక్తాడేయాలని చెప్పి నేను మీకు కూడా అప్పీల్ చేస్తా ఉన్నా ఇక్కడికి పోయి మన కరెంటు తొమ్మిదేళ్ళ కన్నురేపా కొట్టించసేపిన కరెంటు పోయిందా ఇలా పోతుందా మరి ఇట్లే పోవన్నా పోవన్నా ఉండాలి కదా ఉండాలంటే పార్లమెంట్ ఎలక్షన్ లో బీఆర్ఎస్ గెలవాలి మెదక్ల వెంకట్రామరెడ్డి జహీరాబాద్ లో అనిల్ గెలిస్తేనే ఎల్పడా దాపడా కోళ్ళగర్ ఉన్నారు ఇద్దరు కూడా చదువుకున్న వాళ్ళు ఐఏఎస్ అధికారి ఇంకొక ఆయన తెలంగాణ ఉద్యమకారుడు బ్రహ్మాండంగా ఈ కాంగ్రెస్ ముక్కు విండి మీ హక్కులు సాధించాలంటే వాళ్ళని గెలిపించాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా గెలిపిస్తామా కారు గుర్తుకే సభ అయిపోలేదు ఉండండి ఎన్ని మాటలు చెప్పానండి కేసీఆర్ లక్ష రుణమాఫీ చేసిండు కదా ఇక ఉరుకున్రీ ఉరికి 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 రెండు లక్షలు తెచ్చుకోన్రీ చెప్పినరా డిసెంబర్ తొమ్మిది నాడే మాఫీ చేస్తాం ఎదురైన ఆడవిళ్ళకు రెండు వేల ఐదు వందలు అవుతాం ఎన్ని చెప్పిండ్రు ఒక్క మాట అన్న ఖాయం ఉన్నదా మరి ఏం జరగాలి ఇప్పుడు ఈ రాష్ట్రం ఇట్లే పోవన్నా నేను పదిహేను ఏళ్ళు కొట్లాడి సాగు నోట్ల తలకాయ పెట్టి తెగబడి ఈ రాష్ట్రం సాధించి పదేళ్ళు బ్రహ్మాండంగా అన్ని రకాల ప్రజలను కడుపులో పెట్టుకొని సాదుకున్నాం రైతు సోదరులను కళ్ళల్లో పెట్టుకొని కాపాడుకున్నాం ఒక పాలసీ వ్యవసాయం ద్వారా రాష్ట్ర ఆదాయం పెంచాలని రైతాంగాన్ని నిలబెట్టాలని అనేక మంచి స్కీములు పెట్టి పెట్టినాం రైతు బందేలేయేళ్లకి పూర్తి మందికి రాలే పంట వచ్చినాయి అవి కొనే దిక్కు లేదు కనీసం మద్దతు ధర బోంగా ఐదు వందలు బోనస్ ఇస్తామన్నా బోనస్ బోగసేనా బోనస్ వసూలు చేయన్నా ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచాన్నా వంచాలంటే మేము కొట్టి వంచాం మీ ఓటు ద్వారానే వంచాలి సిద్ధిపేటోలు మంచి దారి చూపించింది హరీష్ నాయకత్వంలో పోస్ట్ కార్డుల ఉద్యమం చేస్తా ఉన్నారు ఇవాళ ఇక్కడ సంగారెడ్డి ఈ వేదిక నుంచి నేను యావత్తు తెలంగాణ రైతాంగానికి పిలిపిస్తా ఉన్నా రెండు లక్షల రుణమాఫీ వెంటనే చేయాలని ఎండిపోయిన పంటలకు ఇరవై ఐదు వేలు నష్టపరిహారం ఇవ్వాలని ఎకరానికి బోనస్ ఖచ్చితంగా ఇవ్వాలని వడ్లు వెంటనే కొనుగోలు చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం దయచేసి రేపటి నుంచే పోస్ట్ కార్డు ఉద్యమం మొదలు పెట్టాలని కూడా సిద్దిపేటను మార్గదర్శకంగా తీసుకొని చేయాలని నేను కోరుతా ఉన్నా ఇవన్నీ చేయాలని అడిగితే ఇప్పుడే పోచారం గారు అన్నాడు ఒక మంత్రి ఏమో రైతు బంధు అడిగితే చెప్పుతోని కొట్టిన ఉంటాడు ఇంకో ముఖ్యమంత్రి ఇవన్నీ ఏమైనాయి ఎందుకు ఏమని గట్టిగా నిలదీస్తే ఏం మాట్లాడతారు లిల్లీ పుట్టుగాళ్ళు నీ గుడ్లు మీకి గోటీలు ఆడుకుంటాము నీ పేగులు తీసి మెడలేసుకుంటాము నిన్ను పండబెట్టి తొక్కుతాము నీ ముడ్డి మీద షెటిల్ లేకుండా షెడ్యూల్ గుద్దుకుంటాము ఇదేనా పదేళ్లలో నేను ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒకసారి ఇటువంటి మాట విన్నారా ఇంత అగౌరవంగా మాట్లాడినామా ఇంత అన్యాయం మీ కన్న ముందు జరగాన్నా దయచేసి ఆలోచన చేయాలి ఎలక్షన్ అంటే అంటే ఏదో ఆగమాగం ఓట్లేసుడు కాదు ఇలా సభలో ఉన్నారు నేను నేనే ఒక నూరు నూట యాభై లారీలు దాటుకుంటా వచ్చినా అందులో ఫుల్గా మంది ఉన్నారు చాలా దూరంలో పోలీసు వాళ్ళు ఆపుతా ఉన్నారు పోలీసు వాళ్ళు బొమ్మలు వీకేస్తా ఉన్నారు నేను పోలీసు మిత్రులకు మనవి చేస్తా ఉన్నా మీ డ్యూటీ మీరు చేయండి పదేళ్ళు మేము కూడా గవర్నమెంట్ ఉన్నాం అమాయకులను బెదిరీయడం కొట్టడం బీఆర్ఎస్ ఫ్లెక్జీలు బీకేయడం ఇదా మీ పోలీస్ డ్యూటీ ఇలా మేము కూడా లెక్క పెడతా ఉన్నాం నేను పోలీసు పైరత్నంగానే ప్రజలు ఎట్లా మాట్లాడుతున్నారో మీరు చూస్తున్నారు ప్రజల గోల చూస్తున్నారు ఇప్పటికైనా మీ అరాచకాలు బంద్ చేయండి జాగ్రత్త లేకపోతే మళ్ళా గ్యారంటీగా బీఆర్ఎస్ అధికారానికి వస్తుంది అప్పుడు మీ గతే ఏమైతే ఆలోచన చేసుకోవాలి పదేళ్ళు మేము ఉన్నామే పదేళ్ళు నేను ముఖ్యమంత్రి ఉన్నానే ఒక్క రోజన్నా మేము దౌర్జన్యం చేసినామా ఎవరినైనా వేధించినమా మరి ఎందుకు మీడియాలో మితిమీరిన పనులు చేస్తా ఉన్నారు పోలీసులు దయచేసి మానుకోండి పోలీస్ సోదరులారా మేమన్ని రికార్డు చేస్తా ఉన్నాం ఈ ప్రజల ప్రజల స్పందన చూసైనా మీరు మారాలి డీజీపీ గారు మీరు మారాలని నేను చెప్తా ఉన్నా లేకపోతే మీది ప్రజలే తిరుగుబడే రోడ్డు వస్తుంది జాగ్రత్త అని నేను చెప్తా ఉన్నా మా కార్యకర్త తెలంగాణ ఉద్యమకారుడు సల్వాజీ మాధవరావు అని కరీంనగర్ జిల్లా ధర్మారంలో పెద్దపల్లి జిల్లాలో ఆయన సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టిండని చెప్పి ఆయన మీద అక్రమ కేసులు పెట్టి ఇలా జైలు తరలించినారు ఆయన కరీంనగర్ జైల్లో ఉన్నాడు ఇది మీకు న్యాయమా డీజీపీకి ఏమైనా గౌరవం ఉంటే ఆ సల్వాజీ మాధవరావు మీద ఏదైతే జరిగిందో దాని మీద స్పెషల్ కమిటీ సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్తో ఎంక్వైరీ చేయాలి ఏ సబ్ ఇన్స్పెక్టర్ ఏ సబ్స్పెక్టర్ దౌర్జన్యానికి పాల్పడ్డాడో వాళ్ళ మీద మీరు చర్యలు తీసుకోవాలి లేకపోతే తస్మాత్ జాగ్రత్త మేము న్యాయస్థానం తలుపులు దాడతామని మనం చేస్తా ఉన్నా మేము కూడా మస్తుగా చూసినాం నేను కేంద్ర మంత్రిగా పనిచేసిన రాష్ట్ర మంత్రిగా పనిచేసిన ఇదే జిల్లాలో ఇరవై ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నా ముఖ్యమంత్రిగా పనిచేసిన కానీ దౌర్జన్యాలు ఎన్న మీతో మేము చేయించలే అనవసరంగా మీరు రాజకీయ చేసేవాళ్ళు చేస్తారు మీకు అవసరం లేదు ఆయాళ ఎక్కడ చూసినా వరి కోతలు ఉండే ఈ కరెంటు కోతలు క్రాప్ హాలిడేలు దయచేసి ప్లీజ్ పది నిమిషాలు నేను ఎక్కువ మాట్లాడను పదిహేను నిమిషాలు నినాదాలు తర్వాత చెప్తాను తమ్ముడు ఇదేంద్ర అంటే ఆ రోజు ఈ ముఖ్యమంత్రి చెప్పిండు రెండు లక్షల రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది తారీఖు ఏడవ డిసెంబర్ తొమ్మిది తారీఖు ఎవడో ఎవడో కూడా అన్నాడట కూర్చుంటే లేవ చేత కాదు కానీ తాటి చెట్టు అని తెగురుతా అన్నాడట డిసెంబర్ తొమ్మిది పోయింది అన్ని పోయినాయి మళ్ళా ఆగస్టు పదిహేనుకి చేస్తామంటారు మొన్న ఇంకో ఎమ్మెల్యే రేవూరు ప్రకాశ్ రెడ్డి అని ఏడాది తర్వాత చెత్తామంటారు అసలు వీళ్ళు చేస్తారా వీళ్ళని నమ్మచ్చిన వీళ్ళని వంగదీసి వీళ్ళ మెడలు వంచి రెండు లక్షల రుణమాఫీ చేయించే బాధ్యత బీఆర్ఎస్ పార్టీ మేము తీసుకుంటా ఉన్నాం అందరం కలిసి యుద్ధం చేద్దాం పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించండి బీఆర్ఎస్ కు బలాన్ని ఇవ్వండి రైతుల పక్షాన బీఆర్ఎస్ పోరాటం చేస్తుందని మనవి చేస్తా ఉన్నా లేకపోతే ఏమవుతుంది లేకపోతే ఏమవుతుంది ఒక్క నిమిషం ప్లీజ్ స్లోగన్లు తర్వాత ప్లీజ్ అరే బాబు స్లోగన్లు తర్వాత ప్లీజ్ ఈ మూల కురణాలు బంద్ పెట్టన్నాయా ప్లీజ్ బంద్ చేయవా ఏం జరుగుతుంది చెప్పండి ఒకసారి ఆలోచన చేయాలి ప్రజలు ఓట్లు ఆగమాగం వేయద్దు ఎవడో ఏదో చెప్తాడు ఇదివరకే మొన్న దెబ్బతిన్నాం మొన్న ఎలక్షన్ దెబ్బ తిన్నాం కింది మీద అయిపోయినాం ఎంత ధీమాగా ఉండి రైతులు ఎంత మంచిగా ఉండి ఎంత బ్రహ్మాండంగా ఉండే ఎంత మంచిగా రైతు బంధు మీ బ్యాంకులో పడుతుండే కరెంట్ ఎంత మంచిగా వచ్చేది చెల్ల్రుకుంటలు ఎట్లా నిండి ఉండే ఏ విధంగా నీళ్ళు వస్తుండే మీ డబ్బులు ఎట్లా కొన్నాము ఇలా తప్పుడు వానలు పడే పరిస్థితులు ఉన్నాయి అక్కడక్కడ తెచ్చినోళ్ళ వడ్లు తడిచిపోతున్నాయి కాంటాలు పెడతలేరు కొనుగోలు జరుగుతలేదు దాని మీద గవర్నమెంట్కి నియంత్రణ లేదు అందువల్ల దయచేసి మేము కడుపులో పెట్టుకొని కాపాడిన రైతులు ఇలా ఆగమాగం అవుతూ ఉన్నారు రైతు బంధు రాకపోతే అప్పుల లక్షల కొద్ది మోటార్లు గాలినాయి ట్రాన్స్ఫార్మర్లు గాలినాయి మూడు ఎకరాలు వేసిన ఒక ఎకరమే పండింది ఆ ఆ ఎకరం పండిన దాని కూడా కొనే దిక్కు లేదు డబ్బు ఇస్తారో ఎవరో తెలుతలేదు మద్దతు ధర వత్తలేదు బోనస్ వత్తలేదు బోనస్ బోగస్ కానివ్వద్దు అందరం కలిసి కొట్లాడాలి నేను ముఖ్యమంత్రికి రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నా బోనస్ పేరు మీద మీరు తప్పించుకోలేరు దానికి ఎలక్షన్ కమిషన్ అడ్డం రాదు మేము కూడా మీద కంప్లైంట్ ఇయ్యము ఏ రైతుకి ఎంత బాకీ ఉంటారో అంత బోనస్ సిటీలు కూడా ఇలా రాసి ఇవ్వండి ఎలక్షన్లలో బాండ్ రాసి ఇచ్చారు కదా అదే పద్ధతిలో ఇలా వాళ్ళకి బాండ్ ఇచ్చినట్టుగా ఇవ్వండి మీకు అంత కాదంటే ఎలక్షన్ తెల్లారియండి కానీ బోనస్ ఎగబెడతామంటే మాత్రం ఇబ్బంది అయ్యే పరిస్థితులు నేను మనవి చేస్తా ఉన్నా మిషన్ భగీరథ ఆరు సంవత్సరాలు ఏవే ఇంట్లో ఆ ఇంట్లోనే నల్లా వచ్చి నీళ్లు దొంకితే ఎంత బ్రహ్మాండంగా మనం పండగ చేసుకున్నాం ఒక ఆడబిడ్డ కనవడలే రోడ్డు మీద బిందెలు కనవడలే నీళ్ళ ట్యాంకర్లు కనవల్లే ఇలా ఏం గద్దె చేస్తా ఉన్నారు మళ్ళా నీళ్ళ ట్యాంకర్లు ఎందుకు వస్తున్నాయి ఆ లంబాడి తండ బాయి పెరిందో నాకు తెలియదు ఆ బాయి చిమ్ని బాయని మా ఇంటికే నీళ్ళు వస్తున్నాయని నేను పోయిన ఎలక్షన్లో లంబాడి తండాకు పోయి చెప్పింది మరి ఇలా మళ్ళా ట్యాంకర్లు ఎందుకు వస్తున్నాయి మంచి నీళ్ళకి ఎందుకు బాధ పెడుతున్నారు అంటే అని ప్రభుత్వం ఉంది అసమర్థులు ఉన్నారు ఉన్న వసతులు కూడా తొమ్మిది ఏళ్ళు నడిచిన కరెంటు ఇయ్యలేదు ఆరేళ్ళు నడిచిన నల్లా నీళ్ళు ఇయ్యలేదు రైతులను కాపాడే పరిస్థితి లేదు రైతు బంధిచ్చే పరిస్థితి లేదు ఈ విధంగా మళ్ళా మొదటికి చేస్తూ ఉన్నారు ఎన్ని మాటలు మాట్లాడిను కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు కాదు తులం బంగారం ఇస్తాం ఇచ్చిన రాజాన్న ఒకేంటికన్నా కన్నా వచ్చిందా తులం బంగారం మరి ఇట్లే కూర్చుందామా నేను ఎక్కువ గంటల పట్టలు ఉపన్యాసం చెప్పా పది నిమిషాల్లో ముగించుదాం ఏం జరుగుతుంది ఒకసారి ఆలోచన తు చేయండి ఇన్ని వాగ్దానాలు చేసి ఇన్ని మాటలు చెప్పి మీ ఓట్లు తీసుకొని అధికారంలోకి వచ్చి ఇయాల అన్నీ ఎగబెట్టి మళ్ళీ ఎలక్షన్లో వచ్చి ఓట్లు అడుగుతారు ఎట్లా చేస్తారు ఓట్లు నాకు అర్థం కాదు వేస్తే ఏమవుతుంది ఏం జరుగుతుంది వేస్తే మేము ఎన్ని చెప్పి ఎన్ని అబద్ధాలు చెప్పినా మళ్ళీ మాకే గుద్దీ అంటే ఆయనతో ఏం లేకుండా ఎగబెడతారు ఇలా ఉల్టా గుద్దీ బీఆర్ఎస్ని గెలిపిస్తేనే బీఆర్ఎస్ మొత్తం ప్రభుత్వం మెడలు వస్తుంది మీకు న్యాయం జరుగు తప్ప వేరే విధంగా జరగదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా అందుకోసం ఒకటే మాట మీరు ఆలోచన చేయాలి ఇవాళ అనేకమైనటువంటి ఇబ్బందులున్నాయి ఈరోజు మంచి అభ్యర్థులను పెట్టినాం మంచి అన్ని విధాలుగా మిమ్మల్ని ఆదుకునే పద్ధతిలో వాళ్ళు పనిచేస్తారు వాళ్ళని గెలిపించాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా ఎంతసేపు చెప్పినా ఇదే చెప్పాలి ఇటు దింపు అడిదింపు ఒక్కటే మాట నేను చెప్తా ఉన్నా ప్రజాస్వామ్యంలో ప్రజలు అన్ని ఆలోచించి ఓట్లు వేయాలి మన కళ్ళ ముందే మనల్ని మోసం చేస్తుంటే మళ్ళా వాళ్ళకే సర్దిగడితే మళ్ళా వాళ్ళకే ఓట్లేస్తే ఎటుగాకుంటే అవుతాం ఆగమైతాం సంగమేశ్వర బసమేశ్వర కావాలన్నా కాళేశ్వరం పనులు పూర్తి కావాలన్నా కడుపు నిండా మళ్ళీ నీళ్లు రావాలన్నా కరెంటు మంచిగా రావాలన్నా ఈ ప్రభుత్వాన్ని మెడలు పంచాలి నేను ఇంకో మాట కూడా మీకు చెప్తా ఉన్నా వాస్తవంగా వాళ్ళు గెలిచినారు మాకేం ఓర్వలేని తనం లేదు వాళ్ళు కూడా ఉండాలి ఐదేళ్ళు పనిచేయాలి అప్పుడే నల్లదేందో తెల్లదేందో తెలుస్తుంది కానీ ముఖ్యమంత్రి మాట్లాడే మాటలు చూస్తే సభలలో ఆయన వనుకుడు చూస్తే తిరగబడ్డది జనం తెలంగాణలో సర్వే రిపోర్ట్లు వస్తున్నాయి కాంగ్రెస్కు రెండు సీట్ల కన్నా ఎక్కువ రావు అని అంతటి అన్ని జిల్లాలలో కూడా రైతాంగం తిరగబడతా ఉంది అందుకే ముఖ్యమంత్రి నిన్న నారాయణపేట సభలో ఆయన భయం ఆయన కంపం చూస్తే ఈ గవర్నమెంట్ ఏడాది కూడా ఉండట్లేదు మనం చేస్తా ఉన్నా ఎప్పుడు పోయి బీజేపీలోకి వెళ్తాడో ముఖ్యమంత్రి అయితే చంపు కొడతాడో ఏమవుతుందో ముఖ్యమంత్రి ఈడో మాట మాట్లాడతాడు ఢిల్లీకి పోయి బీజేపీ ఒకటేమని టీవీలో చెప్తాడు అంటే ఏం జరుగుతుంది ఎవరికి ఎవడు బీటేమో ఎవరు కలిసిపోయినరు ఒకసారి ఆలోచన చేయాలి దయచేసి ఏ మార్పాటుగా ఉంటే ఇబ్బంది జరుగుతుంది కాంగ్రెస్ గతంలో కూడా మీరు అరవై ఏళ్ళు చూసినారు ఇంకా కూడా ముందరికి మోసపోతే దెబ్బ ఇక బీజేపీ పార్టీ ఏమన్నా ఏకైనా పనిచేసిందా మన రాష్ట్రానికి పెద్దలు చెప్పారు అక్కెరకు రాని చుట్టము మొక్కిన మరం ఇయని వేలుపు మోరమున దాని ఎక్కిన బారని గుర్రము గ్రక్కున విడవంగా వాళ్ళ విడరా సుమత బీజేపీ అక్కడకు రాని చుట్టం ఒక మెడికల్ కాలేజ్ ఇవ్వలే ఒక నవోదయ కాలేజ్ ఇయ్యలే ఒక జాతీయ ప్రాజెక్ట్ ఇయ్యలే నేను స్టేజ్ ఎక్కుతుంటే హరీష్ రావు మాట్లాడుతుంటే విన్నా ఆయన అన్ని చెప్పిండు అవన్నీ హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు బీజేపీకి కొట్టేసినా మన మంజీరా నదిలో వాడేసినా గంటే అది ఎందుకు పనికి రాదని మనం చేస్తా ఉన్నాం యువకులకు గాడ పిలబడి కొట్టుకొని పోకుండా పిచ్చి పిచ్చిగా గుడ్డిగా ఓట్లేయకుండా దయచేసి ఆలోచన చేయాలి ఇలా తెలంగాణకు న్యాయం జరగాలంటే తెలంగాణ హక్కులు కాపాడాలంటే తెలంగాణ ప్రాజెక్టు కంప్లీట్ కావాలంటే మళ్ళా రైతాంగానికి మళ్ళా మేలు జరగాలంటే ఈ ఆగమాగం పార్టీలు కాదు తెలంగాణ హక్కుల కోసం పేగులు దిగదా కొట్టాడే ఒకటే ఒక పార్టీ బీఆర్ఎస్ పార్టీ గులాబీ జెండా ఆ జెండా ఉన్న కారుగుర్తిని ఆదరించాలి దయచేసి మీ అందరినీ నేను మళ్ళొకసారి కోరుతా ఉన్నా ఇటు వెంకటరామరెడ్డి గారు మీరు కూర్చోండి అమ్మా క్యాండిడేట్ ఇంప్రూవ్ చేద్దాం మీరు కూర్చోండి అమ్మా మీరు కూర్చోండు వెంకటరామరెడ్డి గారు ఒక ఐఏఎస్ అధికారి ఈ జిల్లాకు సేవ చేసిన వాడు ఆయనకు డబ్బులు అవసరం లేదు సేవ చేద్దామనే వచ్చినాడు దయచేసి మెదక్ అభ్యర్థిగా వెంకట్రామరెడ్డి గారు కార్ గుర్తు కొట్టేసి గెలిపించండి అనిల్ కుమార్ రెండు వేల నుంచి బ్రహ్మాండంగా తెలంగాణ ఉద్యమం నుండి పోరాటం చేసిన బిడ్డ బలహీన వర్గాలకు చెందిన బిడ్డ ఆయన జైరాబాద్ పార్లమెంట్ నిలబడ్డాడు దయచేసి అనిల్ కుమార్ గారిని జైరాబాద్ పార్లమెంట్ నుంచి గెలిపించమని మిమ్మల్ని కోరుతూ ఆగమాగమైతే అడిబడి వైపోతాం ఆయన నేను చెప్పిన తెలంగాణ తెస్తాను మీ బిడ్డగా నేను మళ్ళా చెప్తా ఉన్నా మీ ఆశీర్వచనంతో గ్యారంటీగా ఈ రాష్ట్రంలో మళ్ళా బీఆర్ఎస్ గవర్నమెంట్ తెస్తా మా రైతాంగాన్ని అంతా అన్ని వర్గాల ప్రజలనంతా కాపాడతా మా దళిత బిడ్డలకు మళ్ళా దళిత బంధు కూడా ఇచ్చి తీరుతా మీ ఆశీర్వాదంతో ముందుకు సాగుతానికి మనవి చేస్తూ ఇంత పెద్ద సంఖ్యలో ఏ సిటీ పక్కకు లేకపోయినా ఏ టౌన్ పక్కకు లేకపోయినా ఇంత పెద్ద ఎత్తులో ఈ సభకు తరలివచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా జై తెలంగాణ గట్టిగా చెప్పాలి జై తెలంగాణ గుర్తుకే కారు గుర్తుకే